కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గంలో టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎదురూర్ విష్ణువర్ధన్ రెడ్డి అభ్యర్థిని బొగ్గుల దస్తగిరి పేరు ప్రకటించడంతో విష్ణువర్ధన్ రెడ్డి అభిమానులు కార్యకర్తలు సంబరాలు చేసుకుని కేక్ కట్ చేశారు. బొగ్గుల దస్తగిరి మాట్లాడుతూ ఎదురు విష్ణువర్ధన్ రెడ్డి కృషితోనే నాకు సీటు వచ్చిందని ఆయన కుమారుడు రాజవర్ధన్ రెడ్డి కోరిక తీరిందంటూ తెలిపారు. టిడిపి నుంచి కోడుమూరులో భారీ మెజార్టీతో గెలిచి విష్ణువర్ధన్ రెడ్డికి నారా చంద్రబాబు నాయుడుకి ఎమ్మెల్యే సీటును అందజేస్తానని తెలిపారు.
హలో.
నాయకత్వం! జై విష్ణుసేన!
Okay, right.
నాయకత్వం!
అలాగే ప్రతి ఒక్క గ్రామంలో మేము ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలపై వారు చెప్పే విషయాలను కూడా మేము క్షుణ్ణంగా అవలోకనం చేసుకుంటూ, అలాగే గతంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో ఇక్కడైతే డి రాజవర్ధన్ రెడ్డి అన్నగారు ఉన్నప్పుడు గతంలోనే సర్పంచ్ గారు అలాగే అన్నగారి ఆధ్వర్యంలోనే 3 కోట్ల వర్కులు కూడా చేయడం జరిగింది. ఇక్కడ సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైన్స్ అయితేనేమి, అలాగే ట్యాంక్స్ అయితేనేమి.
మా గురువు గారైనటువంటి డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి పాదాభివందనం చేస్తున్నాను. ఈరోజు మా అధినేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కోడుమూరు కాన్స్టిట్యున్సీలో అభ్యర్థిని ప్రకటించడం మా విష్ణువర్ధన్ రెడ్డి గారి సారథ్యంలో, అలాగే ఆయన చేసిన కృషి ఫలితంగానే ఈరోజు ఈ యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరచడం, అలాగే మన పేరుని ప్రకటించడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే ఇది ఎందుకు చెప్తున్నానంటే మా మధ్య లేనటువంటి మా రాజన్న అప్పట్లోనే నాకు ఇట్లా అని చెప్పి చెప్పాడు ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని. ఆయన యొక్క ప్రోద్బలం అప్పటి వేసిన బీజాన్ని ఇప్పుడు మా విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారు దాన్ని చాలా గట్టి ప్రయత్నంతో ఎంతోమంది ఆటుపోటులు ఎదుర్కొని ఆయన నేను కల్లారా చూశాను. ఎన్ని ఆటుపోటులు ఎదురైనా మొక్కవని ధైర్యంతో ఆయన ఈరోజు నన్ను బలపరచడం చాలా సంతోషకరంగా ఉందని తెలియజేస్తూ.
లోకేష్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జిల్లా నాయకులకి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి అరుణమ్మ గారికి, హర్షదన్న గారికి, అందరికీ సర్పంచుల సంఘాల అధ్యక్షుడైనటువంటి జయన్న గారికి, సురేష్ అన్న, కోడుమూరు నియోజకవర్గం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను.